డి పుల్లారెడ్డి గారిని పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుచున్నాము. మనకి ఈ విభాగంలో మూడో బహుమతి ఇచ్చి ఉన్నారండి. నవోదయ జూనియర్ కళాశాల అండ్ జై భారత్ జూనియర్ కళాశాల rector and principal D Pulla Reddy గారు పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుచున్నాము. మన ఈ ప్రదర్శన నిమిత్తము గరిడి చుట్టూ ఫెన్సింగ్ దాతలు కీర్తిశేషులు గాదె బాలజోజిరెడ్డి మరియు కీర్తిశేషులు గాదె శివరెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు గాదె ఫ్రాన్సిస్ రంజిత్ కుమార్ రెడ్డి మరియు ఫాతిమా విద్యానికేతన్ రెంటచింతల కరస్పాండెంట్ ఏరువ ప్రతాప్ రెడ్డి గారు, డైరెక్టర్ ఏరువ ఫాతిమా రెడ్డి గారు.
ఓకే, వెరైటీగా ఉండాలి. ఇప్పటి వరకు కోర్టు చూపించలే, కోర్టుకు కూడా చూపించేశారు. ఓకే,
అన్న మధు కోవేట్ వాల్గాస్ హాయ్ అన్న, మదర్ అన్న, బాగున్నావు అన్న?
యూనిఫామ్ లేకుండా ఎవరు కోర్టులో వద్దండి. ఎర్ర డ్రెస్ లేకుండా ఎవరు కోర్టులో వద్దు, బయటండి.
Hello, okay.
బాగున్నావు అన్న? ఎక్కడ డ్యూటీ అయిపోయిందన్నా నీది?
300 అడుగుల దూరాన్ని 38 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. 8వ స్థానంలో కొనసాగుతున్న, 6వ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నవి. 5వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
రేగళ్ల హరిబాబు గారు, అంగలూరు, ఈపూరు మండలం, పల్నాడు జిల్లా. శ్రీ చౌడేశ్వరి అమ్మవారి ఆశీస్సులతో మోపర్తి వెంకటేశ్వర్లు అండ్ కంపెనీ, మోపర్తి నవీన్ కుమార్ చౌదరి గారు, తక్కెళ్లపాడు, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రేగళ్ల హరిబాబు గారు, అంగలూరు, ఈపూరు మండలం, పల్నాడు జిల్లా, మోపర్తి నవీన్ కుమార్ చౌదరి గారు, తక్కెళ్లపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అంటే నీళ్లు పోసే వాళ్ళు ఇద్దరు, మిగతా వాళ్ళు పక్కన నిల్చోండి సార్.
రామ్ రెడ్డి అన్న హాయ్ అన్న.
రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 1 నిమిషము 45 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 సెకండ్ ముందంజలో ఉన్నవి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 12 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. రేగళ్ల హరిబాబు గారు, అంగలూరు, ఈపూరు మండలం, పల్నాడు జిల్లా, మోపర్తి నవీన్ కుమార్ చౌదరి గారు, తక్కెళ్లపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
నా లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న.
మా ప్రవీణ్ రెడ్డి గారు స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. స్టేజ్ మీదకి వెళ్ళి
మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 2 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 21 సెకండ్ ముందంజలో ఉన్నవి. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 24 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. రేగళ్ల హరిబాబు గారు, అంగలూరు, ఈపూరు మండలం, పల్నాడు జిల్లా, మోపర్తి నవీన్ కుమార్ చౌదరి గారు, తక్కెళ్లపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
15వ జతగా జీసస్ ఆశీస్సులతో కత్తి రాజు గారు, వంగపాడు, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా. మీ జత రెడీగా ఉండాలండి. నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 20 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 21 సెకండ్ ముందంజలో ఉన్నవి. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 37 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. రేగళ్ళ హరిబాబు గారు, అంగలూరు,
నా లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న.
ఈపూరు మండలం, పల్నాడు జిల్లా, మోపర్తి నవీన్ కుమార్ చౌదరి గారు, తక్కెళ్ళపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 31 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 21 సెకండ్ ముందంజలో ఉన్నవి. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 43 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. జీసస్ ఆశీస్సులతో కత్తి రాజు గారు, వంగపాడు, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా వారి జత బయలుదేరి రావాలి. ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 42 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 30 సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 41 సెకండ్ వెనుకంజలో ఉన్నవి.
రేగళ్ళ హరిబాబు గారు, అంగలూరు, ఈపూరు మండలం, పల్నాడు జిల్లా. మోపర్తి నవీన్ కుమార్ చౌదరి గారు, తక్కెళ్ళపాడు,
బీవీఆర్ అన్న హాయ్ అన్న.
పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 15వ జత వారు రెడీగా ఉండాలి.
నా లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న.
7వ రౌండ్ 2100 అడుగు దూరాన్ని 7 నిమిషముల 58 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 7వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 33 సెకండ్ల ముందంజలో ఉన్నవి. 6వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 49 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఈ రోజు మొత్తం 15 జతలండి, 9 బహుమతులు ఉన్నాయి. మిగతా వారికి కన్సలేషన్ బహుమతిగా 3000 ఇచ్చి ఉన్నారండి కమిటీ వాళ్ళు.
15. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి
ఇప్పుడు వరకు 13 జతలు అయిపోయినాయండి. 2 జతలు సమానంగా ఉన్నాయండి 3900 లాగి.
8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 17 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. 7వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 41 సెకండ్ ముందంజలో ఉన్నవి. 6వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 55 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. 5 నిమిషములు ఉన్నది. 5 నిమిషములు ఉన్నది.
రేగళ్ల హరిబాబు గారు, అంగలూరు, ఈపూరు మండలం, పల్నాడు జిల్లా, మోపర్తి నవీన్ కుమార్ చౌదరి గారు, తక్కెళ్లపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 46 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. 7వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 28 సెకండ్లు ముందంజలో ఉన్నవి. 6వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. 4 నిమిషములు ఉన్నది. రేగళ్ల హరిబాబు గారు, అంగలూరు, ఈపూరు మండలం, పల్నాడు జిల్లా, మోపర్తి నవీన్ కుమార్ చౌదరి గారు, తక్కెళ్లపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 3 నిమిషములు ఉన్నది.
14వ జత పోటీలో ఉందండి. తదుపరి చిట్ట చివరి జతగా 15వ జత. అది అయిపోగానే ప్రైజులు ఎమ్మట్లోనే ఇవ్వబడునండి.
నా లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న. ఫస్ట్లో రెండు జతలు ఉన్నాయన్న.
10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 48 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. 7వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 8 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. 2 నిమిషములు ఉన్నది.
అటు చివరకు వెళ్ళి మరల తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే 8వ స్థానంలోను, అటు చివరకు వెళ్ళి మరల తిరిగి 102 అడుగుల దూరాన్ని లాగితే 7వ స్థానంలోను, అటు చివరకు వెళ్ళి మరల తిరిగి 170 అడుగుల దూరాన్ని లాగితే 6వ స్థానంలోనూ కొనసాగుతారు. ప్రస్తుతానికి 8వ స్థానంలో కొనసాగాలంటే అటు చివరకు వెళ్ళాలి, మరల తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగాలి. ఒక్క నిమిషము ఉన్నది. అటు చివరకు వెళ్లి మరల తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే 8వ స్థానంలో కొనసాగుతారు. 11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 13 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
రెంటచింతల గ్రామం అన్న.
తిరిగి రౌండ్లో 102 అడుగుల దూరాన్ని లాగితే 7వ స్థానంలో కొనసాగుతారు. 30 సెకండ్లు ఉన్నది. 102 అడుగుల దూరాన్ని లాగితే 7వ స్థానంలోను, 170 అడుగుల దూరాన్ని లాగితే 6వ స్థానంలోనూ కొనసాగుతారు. ప్రస్తుతానికి సమయము పూర్తయినది.
చిట్ట చివరి జత 15వ జత ప్రశాంత వాతావరణంలో మీకు వచ్చిందండి రాత్రి. తొందరగా రాండి. ఎప్పుడైనా హెడ్లైట్లో వెలుతురులో ప్రశాంత వాతావరణంలో మీ బల ప్రదర్శన చూపించండి. ఇక ఇప్పుడు రెండు జతలు టై అయింది, మూడోది కూడా టై చేస్తారని చూస్తున్నారండి జనమంతా.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో రేగళ్ళ హరిబాబు గారు, అంగలూరు, ఈపూరు మండలం, పల్నాడు జిల్లా శ్రీ చౌడేశ్వరి అమ్మవారి ఆశీస్సులతో మోపర్తి నవీన్ కుమార్ చౌదరి గారు, తక్కెలపాడు, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా వారి జత లాగిన దూరము 3369 అడుగులు. 3369 అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి 8వ స్థానంలో కొనసాగుతున్నాయి.